Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతగానో ఇష్టపడే చాలా ఈజీగా చేసుకునే షక్కర్ పారా స్నాక్ రెసిపీ అండి. ఇది చేయడానికి ఎంత ఈజీగా ఉంటుందో పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు. ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా చాలా క్రిస్పీగా గుల్లగా రావాలంటే ఈ వీడియోలో చూపించిన కొలతలతో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం మనం ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్స్ గోధుమ పిండితో తీసుకుంటున్నాను. ఇక్కడ నేను గోధుమ పిండి షక్కర్ పారా చేస్తున్నానండి. తర్వాత ఒక 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ మనకి ఆ బొంబాయి రవ్వ తీసుకోవాలి. అందులోకి నేను ఇక్కడ కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను. ఆ వంట సోడా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ మనం సరిపడా వేసి మనం ఇందులోకి కలుపుకోవాలి మంచిగా. చూసారా, నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత ఇందులోకి కొంచెం అంతా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసాను. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. నేను తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ షుగర్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా చాలా మెత్తగా మనం ఈ షుగర్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ గోధుమ పిండిలోకి ఈ షుగర్ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం బాగా కలిసేలాగా వాటర్ వేయకుండా మనం వేసిన ఆయిల్, సాల్ట్ ఇవన్నీ బాగా కలిసేలోపు ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పిండి ఆయిల్ ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం అంతా ఇవి కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే చేయితో ఇలా ముద్దలాగా రావాలి, అప్పుడు మనకు కరెక్ట్గా ఉన్నట్టు. తర్వాత ఇందులోకి మనకు కావాల్సినంత వాటర్ వేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేస్తున్నాం కాబట్టి ఆ షుగర్ పౌడర్ ఇందులో కరిగి పిండి మళ్ళీ చాలా లూజ్గా అయిపోతుంది. అందుకోసం మనం జాగ్రత్తగా చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ఇలా బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పిండిని మెత్తగా కాకుండా మరి అంత గట్టిగా కాకుండా ఇలా మీడియంగా మనం ఇలా ఒత్తి చూస్తే సాఫ్ట్గా ఉండేటట్టుగా ఇలా కలుపుకోవాలండి. చూసారా, ఇలా ఉండాలి పిండి. మనం ఈ కలుపుకున్నటువంటి పిండిని ఒక 10 మినిట్స్ దాకా వదిలేద్దాం. ఇక్కడ నేను 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ పిండిని మనం మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి.
చూసారా, ఇలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి. మనకు మెత్తగా లేకుండా గట్టిగా లేకుండా ఇలా ఈజీగా మనకు షక్కర్ పారా మంచిగా చేసుకునే విధంగా ఈ పిండి తయారవుతుంది. దీన్ని మొత్తం అంతా మనం ఒకసారి ఇలా మళ్ళీ కలుపుకొని ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఈ సగం పిండిని తీసుకొని మనం ఇలా చేయితో ప్రెస్ చేస్తే పిండి ఎంత నానినా కానీ మనం ఇలా చేయితో కాసేపు ఇలా కలుపుకుంటే మంచిగా పిండి మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా మనం పెట్టి దాని కింద పిండి కానీ పొడి పిండి కానీ ఆయిల్ కానీ ఏమీ లేకుండా మనం తీసుకున్నటువంటి ఈ సగం పిండిని ఒక చపాతీ కర్రతో ఇలా రుద్దుకోవాలి. దీనిని మనం సన్నగా కాకుండా మరి లావుగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ మందంతో మనం ఈ చపాతీ కర్రతో ఇలా చేసుకోవాలి. అన్ని సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలాగా, ఒక సైడు సన్నగా లేకుండా ఒక సైడ్ లావుగా లేకుండా ఈక్వల్గా మనం ఈ పిండిని రుద్దుకోవాలి ఈ చపాతీ కర్రతో. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రుద్దుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మందం రుద్దుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనకి ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు శంకరపార కరెక్ట్ షేప్లో కట్ చేసుకోవడానికి బాగుంటుందండి. అందుకోసం నేను ఇక్కడ ఈ నాలుగు వైపులా ఎడ్జెస్ అనేది కట్ చేస్తున్నాను. తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి, లేదంటే ఎక్కువగా శంకరపారాని ఇలా స్క్వేర్ షేప్లోనే చేస్తుంటారు కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. చూస్తున్నారా, ఈ వీడియోలో చెప్పిన కొలతలతో చేస్తే చాలా ఈజీగా ఒక్క 10 మినిట్స్లో పిల్లలకి స్నాక్స్గా చాలా తొందరగా చేసి పెట్టేయచ్చండి. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉండే స్నాక్ రెసిపీ అనండి. ఇలా మనం అన్నీ ఇలా అంతా మనం కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఈ మందం ఉంటే సరిపోతుంది. మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఈ మిగిలిన పిండిని కూడా మనం ఫస్ట్లో చూపించినట్లుగానే ఇలాగే చపాతీ కర్రతో మనం ఈ మిగిలిన పిండిని కూడా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చేస్తున్నట్టు మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ చేసినట్లుగానే అదే మందంతో చేసుకొని సన్నగా రాకుండా మందంగా రాకుండా మీడియం సైజులో మనకు కావాల్సినంత సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. మరి లావుగా కూడా మందంగా కూడా కట్ చేయొద్దు, ఎందుకంటే ఇవి ఆయిల్లో మనం వేసేటప్పుడు కాస్త లావుగా అవుతుంటాయి, మంచిగా క్రిస్పీగా తయారవుతుంటాయి కాబట్టి కొంచెం పొంగుతుంటాయి. తర్వాత ఇక్కడ మనం ఆయిల్ వేడి చేసుకోవాలి.
చూసారా, ఆయిల్ వేడి. ఇది ఫస్ట్గా మనం ముందుగా ఆయిల్ బాగా హీట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే ఈ షక్కర్ పారా అనేది మనం వేయాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసి మనం అన్నీ వేసిన వెంటనే ఇది కదిలించొద్దు. వాటంతకవే ఇలా ఆయిల్లో పైకి పొంగిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి. అంటే అన్ని సైడ్లా ఇలా వేయించుకోవాలి. చూసారా ఎంత మంచిగా ఆయిల్లో పైకి పొంగాయో. ఇప్పుడు మనం అన్ని సైడ్లో కాల్చుకోవాలి మంచిగా. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా మనం ఆయిల్లో వేసిన తర్వాత అవి పైకి పొంగిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చాలా నిదానంగా వేయించుకోవాలండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల పిండి కూడా మంచిగా వేగుతుంది. లేదంటే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కాలుతాయి, లోపల పిండి పిండిగా ఉంటుందండి, అస్సలు బాగోదు. అందుకోసమే మంచిగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేసుకొని కాల్చుకోవాలి. ఈ కలర్ వస్తే చాలండి. చూసారా, మంచిగా గోల్డెన్ కలర్లోకి ఇలా ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మనం పక్కకు తీసేసుకుందాము. వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి. ఒక 10 మినిట్స్ ఇవి చల్లగా అయ్యే కొద్దీ మంచి క్రిస్పీగా తయారవుతుంటాయండి. మరి ఎక్కువగా కూడా వేయిస్తే మాడిపోతాయి. ఇలా మనం స్టవ్ చిన్నగా పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయిస్తూ ఉంటే మంచిగా కాలుతాయి. ఆ షక్కర్ పారా అనేది కూడా చాలా క్రిస్పీగా వస్తుందండి. చూసారా, ఇలా గుల్ల గుల్లగా మంచిగా క్రిస్పీగా చూసారా ఎంత మంచిగా వస్తుందో. చాలా ఈజీగా తొందరగా చేసుకునే ఈ షక్కర్ పారా రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.